మహాపరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఘననామమునకు మహిమ కలుగునుగాక. కుటుంబ బలిపీఠం అను ఈ మంచి అంశాన్ని ప్రతిరోజు యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆడియో రూపంలో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభునామం పేరిట శుభములు తెలియజేస్తున్నాం. వినుచున్న ప్రతి అంశము మీ కుటుంబాలకు, ఆత్మీయ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభువుని ప్రార్థిస్తున్నాం. కుటుంబ బలిపీఠం అను ఈ కార్యక్రమాన్ని ఇంకనూ వినండి, అనేక కుటుంబాలకు షేర్ చేయండి. మరిన్ని అంశాల కొరకు యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. క్రీస్తు కొరకు నా వంతు పనిలో మీ సహోదరుడు కె ఉదయ్ కుమార్.
వల్లి పద్మమా షారోను పుష్పమా, వల్లి పద్మమా షారోను పుష్పమా, వర్ణింప నాదు తరమా నీదు ప్రేమను, వర్ణింప నాదు తరమా నీదు ప్రేమను. వల్లి పద్మమా ఆ ఆ మధురమైనది నీదు ప్రేమ జుంటెదారల కన్నను, మరపురానిది నీదు నామం మాతృప్రీతి కన్నను. మధురమైనది నీదు ప్రేమ జుంటెదారలా కన్నను, మరపురానిది నీదు నామం భ్రాతృప్రీతి కన్నను. ప్రేమమయుడా పూజనీయుడా ప్రియుడా ప్రేమమయుడా పూజనీయుడా శరణు శరణు యేసువా, శరణు శరణు యేసువా, వల్లి పద్మమా ఆ ఆ.
ఒక కుటుంబ బలిపీఠం వాల్యూమ్ వన్ నుండి నలభై నాలుగవ రోజు ఫిబ్రవరి పదమూడవ తేదీ. అంశము: నువ్వు ప్రధానమైన దాన్ని మర్చిపోయావు. మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగజేయువాడు ఆయనే. ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? మత్తయి పదహారవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. ఈ అంశము కొరకు కొంత వర్తమాన భాగాన్ని మనం చదివి విందాం. పిల్లలారా, మీరు మీలో ప్రతి ఒక్కరూ నా వంటి వారే. మీరు మీలో ప్రతి ఒక్కరూ నా కుమారులు, నా కుమార్తెలు లాంటి వారే. ఒక విధంగా మీరు చూడండి, ఆత్మీయంగా చెప్పాలంటే అది నిజం. ప్రభు అయిన దేవుడు మీ ఆత్మలను నా సంరక్షణలో ఉంచాడు. ఎందుకంటే మీరు వచ్చి నా మాట వింటున్నారు, మీరు నన్ను నమ్ముతున్నారు. చూసారా, వాక్యపు అర్థంలో ఒక విధంగా మీరు నా కుమారులు మరియు నా కుమార్తెలు. అది నిజం. దేవుని ఆజ్ఞలను పాటించడం అనేది గొప్ప విషయమని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మంచి ఇంట్లో పెరగటం అనేది దేవుని నుండి వచ్చిన వారసత్వం. మంచి వ్యక్తిత్వంతో మంచి పిల్లలుగా ఉండటం అనేది మంచిది. విద్యను అభ్యసించటం అద్భుతం. ఈ స్వేచ్ఛాదేశంలో జీవించటం కూడా అద్భుతమైనది. మనం కృతజ్ఞతతో ఉండటానికి ఎన్నో ఉన్నాయి. కానీ మీరు వారసత్వంగా పొందని ఒక విషయం ఉంది. మీరు దానిని అంగీకరించాలి. అదే నిత్య జీవము. మీరు దానిని యేసును అనుసరించడం ద్వారా, తిరిగి జన్మించటం అనే అనుభవం ద్వారా మాత్రమే పొందగలరు. దానిని నిర్లక్ష్యం చేయవద్దు.
ఒకప్పుడు నేను ఒక వ్యక్తి గురించి వినిన చిన్న కథ ఉంది. హో, అతను చాలా పేదవాడు మరియు అతనికి ఎల్లప్పుడూ ధనవంతుడిగా అవ్వాలనే కోరిక ఉండేది. ఇది ఒక చిన్న అద్భుతమైన కథ లాంటిది. అది ఎల్లప్పుడూ నాతో నిలిచిపోయింది. ఒకరోజు అతను ఒక పువ్వును కోసుకున్నాడు. ఆ పువ్వు మాయాజాలం లాంటిది, అద్భుతమైనది. ఆ పువ్వు అతనికి సమాధానమిస్తూ, నీ జీవితం మొత్తం నువ్వు పేదవాడివిగానే ఉంటివి. ఇంకా అది అన్నది, ఇప్పుడు నీకేమి కావాలో అడుగు, అది నీకు ఇవ్వబడుతుంది. అందుకతడు, ఆ పర్వతం తెరుచుకోవాలి, నేను దానిలోకి వెళ్తే ఆ పర్వతంలో నాకు బంగారం దొరకాలి అని అన్నాడు. సరే అని అన్నది పువ్వు. అయితే ఒక షరతు మాత్రం నీవు మరిచిపోకూడదు. అది ఏమిటంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నన్ను మాత్రం నీతోనే తీసుకువెళ్ళాలి. చూసారా, అలా నీవు చేయగలిగితే నువ్వు ఏమి కోరుకున్నా నువ్వు నన్ను అడగవచ్చును. సరే అన్నాడు. అతను పర్వతం వైపు నడిచాడు. పర్వతం తెరుచుకుంది. అతను లోపలికి వెళ్ళాడు. చిన్న అద్భుత కథ చెప్పినట్లుగా గూడులన్నీ బంగారంతోనూ వజ్రములతోనూ నిండి ఉన్నాయి. అతను ఆ పువ్వును ఒక టేబుల్ మీద లేదా ఒక రాయి మీద ఉంచాడు. అతడు పరిగెత్తి ఒక పెద్ద రత్నాన్ని పట్టుకున్నాడు. అతడు, నేను దీన్ని నా స్నేహితులకు చూపించాలి. ఇప్పుడు నేను ధనవంతుడిని, నా దగ్గర ఇప్పుడు ప్రతీదీ ఉంది, నేను దీన్ని చూపించాలి. అప్పుడు పువ్వు మాట్లాడి, నువ్వు ప్రధానమైన దాన్ని మర్చిపోయావు. కాబట్టి అతను వెనక్కి పరిగెత్తి దానిని తీసుకున్నాడు. అన్నాడు, సరే, బహుశా నేను నీకు బదులుగా ఒక బంగారు ముక్కను తీసుకుంటాను. నాకు ఒక వెండి ముక్క వస్తుంది. నేను ఎంతో ధనవంతుడిని, నా దగ్గర ఎంత ఉందో ప్రజలకు చెప్పడానికి నేను త్వరగా బయటకు వెళ్ళాలి అని అన్నాడు. అతను తలుపు దగ్గరకు వచ్చాడు. పువ్వు అన్నది, కానీ నువ్వు ప్రధానమైన దాన్ని మర్చిపోయావు అని చెప్పింది. అతడు అన్నాడు, హో, నువ్వు నోరు మూసుకో అన్నాడు. చూడు, అతడు ఇది ఇచ్చిన హెచ్చరికను వినడానికి ఏమాత్రం ఇష్టపడలేకపోయాడు. ప్రధాన విషయం మర్చిపోవుట. అతను తలుపును దాటి బయటకు పరిగెత్తాడు.
అతను అలా చేసినప్పుడు తలుపు అతని వెనుక మూసుకుపోయింది. పువ్వు లోపలే ఉండిపోయింది. ఆ ప్రధాన విషయం పువ్వు. చూసారా? వచ్చి నన్ను వెంబడించుడి అనే వర్తమాన భాగం నుంచి సేకరించబడిన మంచి అంశము. ప్రియ సోదరి సోదరులారా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ రోజు కొరకు మనకు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప అంశము కొరకు ఆయన ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. ఎల్లప్పుడూ ఆయన యందు కృతజ్ఞత కలిగిన వారమై ఓ ఎల్లప్పుడూ ఆయనను మనతోనే ఉంచుకునే గొప్ప విశ్వాసం గలవారమై ఉందుముగాక. ఆయనకు మనమిచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ఎల్లప్పుడూ ఆయనను మనతోనే ఉంచుకుందుముగాక. అలాంటి గొప్ప కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మనం చదువుకున్న అంశంలో ఒక చిన్న భావాన్ని మనం క్లుప్తంగా వివరించుకుందాం. నిజంగా మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనకు నమ్మకత్వము, ఇచ్చిన మాట మీద నిలబడటం అనేది మనకి కనిపిస్తూ ఉంది. ప్రియ సోదరులారా, మన జీవితంలో మనము దేవునికి ఎన్నో వాగ్దానాలు చేసి ఉంటాం. మనం దేవునితో ఎన్నో వడంబడికలు చేసి ఉంటాం. దేవునికి మనకు మధ్య ఎన్నో వడంబడికలు జరిగి ఉండొచ్చు. కానీ అనేక సార్లు మనము ఇచ్చిన మాట పైన మనం నిలబడలేని పరిస్థితి, మనము జారిపోతూ మనము జారిపోతూ మరి లోకం వైపు మనము మొగ్గు చూపుతూ, లోకంపై మనం ఆసక్తి చూపుతూ, ఓ మనము దేవునికి ఇచ్చిన మాటలను మర్చిపోతూ, మనం అనేక సార్లు దేవుని నుండి మనం పొందుకున్న అనేక ఆశీర్వాదాలను పోగొట్టుకునే స్థితిలో మనం ఉంటున్నాం. నిజంగా మనం చూసినట్లయితే బైబిల్లో ఒక వాక్యాన్ని మీకు గుర్తు చేస్తాను. యోహాను పదిహేనవ అధ్యాయము ఏడో వచనాన్ని మనం గమనించినట్లయితే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. ఓ నిశ్చయంగా ఈ కథలోని సారాంశం అంతా ఇదే అయి ఉన్నది. నిజంగా అతను చూసినట్లయితే అతడు జీవితమంతా పేదవాడిగా గడిపినాడట. అయితే ఒక పువ్వు అతనికి ఒక వాగ్దానం ఇచ్చింది. నువ్వు జీవితం అంతా పేదవాడిగానే ఉన్నావు, నీవు ఇప్పుడు ఏమి కోరుకుంటే అది నీ జీవితంలో జరుగుతుందని. కానీ ఒక షరతు పెట్టింది. ఏమిటో తెలుసా? నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీవు నన్ను నీతోనే తీసుకువెళ్ళాలి. ఆ షరతు వారిద్దరి మధ్య ఉంది.
వారిద్దరి మధ్య జరిగిన ఆ వడంబడిక అలాగే నిలిచి ఉంటే అతడు నిజంగానే ధనవంతుడు అయ్యేవాడు. కానీ పువ్వు ఇచ్చిన మాటను బట్టి ఆ పర్వతం తెరుచుకుంది. ఆ పర్వతంలో అతను కోరుకున్న సమస్తాన్ని చూడగలిగాడు. వజ్రాలు, రత్నాలు, రాసులు, బంగారం అన్నీ కనిపించాయి. ఎప్పుడైతే అతను అనుకున్న అవన్నీ అతనికి కనిపించినాయో వెంటనే అతడు ఇచ్చిన మాటను మర్చిపోయాడు. దానికి మూలమైన పువ్వును మర్చిపోయాడు. వెంటనే తనపై ఆసక్తిని ఆ యొక్క ఆ ధనం వైపు మొగ్గు చూపి, వాడు ఆ ధనాన్పై ఆసక్తిని చూపి ఆ ధనానికి మూలమైన పువ్వు పట్ల ఎంతో అశ్రద్ధగా ఉన్నాడు. కానీ వారిద్దరి మధ్య ఒక వడంబడిక ఉంది, ఒక షరతు ఉన్నది. అతడు ఎక్కడికి వెళ్ళినా తనతో ఆ పువ్వును తీసుకువెళ్తేనే అతనితో ఆ యొక్క ధనం ఉంటుంది. కానీ అతడు అదే మర్చిపోయాడు. చూసారా, నిజంగా మన జీవితంలో కూడా అదే జరుగుతుంది. అతడు ఏమన్నాడు? అవి చూసుకుని పువ్వును మర్చిపోయి, నేను ఇప్పుడు నా దగ్గర ఎంత ధనం ఉందో నా స్నేహితులకు చూపించాలి, ఇది అందరికీ చెప్పాలనే ఆతృతలో ఉండి ఆ పువ్వును మర్చిపోయి అతను పరిగెత్తడం మొదలుపెట్టాడు. అయితే పువ్వు చెప్పింది, నువ్వు ప్రధానమైన విషయం మర్చిపోయావని. అతడు అన్నాడు, నువ్వు నోరు మూసుకో. చూసారా, నిన్న అంశంలో కూడా సేమ్ అదే జరిగింది. ఆ కుక్క తనను ఎంతో బాధ్యతగా కాపాడుతున్నప్పుడు అతడు బంగారాన్ని చూసుకుని ఆ కుక్కను అశ్రద్ధగా చూసి కాల్చి చంపేశాడు. నీ అవసరం నాకు ఇక లేదు, నా బంగారం నాకు ఉంది, అదే నన్ను రక్షిస్తుందని. అదే అతనికి తన ప్రాణాన్ని పోగొట్టుకోవడానికి కారణమైంది. ఈరోజు అంశంలో కూడా సేమ్ అదే కనిపిస్తుంది. అతడు కృతజ్ఞత లేనివాడై ఆ పువ్వును అలక్ష్యం చేశాడు, లక్ష్య పెట్టలేదు. అయితే షరతు ఉంది వాళ్ళ మధ్య. అతడు ఆ పువ్వును వదిలి ఎప్పుడైతే బయటకు వెళ్ళి ఆ రత్నం పట్టుకుని అందరికీ చూపించాలని ఆతృతలో ఉన్నాడు, వెంటనే పర్వతం యొక్క తలుపులు మూసుకుపోయాయి. తనకు కలిగిన సమస్తాన్ని కోల్పోయాడు. ప్రియ సోదరులారా, దీనిలో ఉన్న సారాంశం ఏంటంటే, ఈరోజు మన జీవితంలో ఓ దేవుడు ఆ పువ్వు ఎవరో కాదు కానీ ఓ క్రీస్తు ప్రేమ అయి ఉన్నది, క్రీస్తు వాక్యమై ఉన్నది, పరిశుద్ధాత్మకు గురుతై ఉన్నది. మన జీవితంలో దేవునికి అనేక వాగ్దానాలు చేసిన వారమై మనము పేదవారముగా ఉన్నప్పుడు, దరిద్రులుగా ఉన్నప్పుడు, ఓ ఎందుకు పనికిరాని వారముగా ఉన్నప్పుడు, ఓ ఆయన మనలను చూసి కనికరపడి, నీవు నన్ను ఏమడుగుతావో అది నీకు అనుగ్రహిస్తాను, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఇక్కడ ఒక షరతు ఉంది. ఏమిటి ఆ షరతు అంటే, ఆయన యందు మనము, మన యందు ఆయన మాటలు రెండూ ఉండాలి. ఆయన మనతో ఉండి మనం ఆయనతో లేకపోయినా, నా యందు మీరును మీ యందు నా మాటలను రెండూ ఉండాలి. ఓ ఉన్నప్పుడే అది వర్తిస్తుంది. మనకి ఏది ఇష్టమో అడిగితే ఆయన మనకు ఇచ్చే గొప్ప దేవుడు, గొప్ప వాగ్దానం. కానీ మన జీవితంలో మనం ఏం చేస్తున్నాం తెలుసా? ఈ లోకంలో కలిగిన ధన ధాన్యాలను బట్టి, సమృద్ధిని బట్టి, ఓ ఐశ్వర్యాన్ని బట్టి దేవునితో మనము సాంగత్యాన్ని పోగొట్టుకుని ఓ కృతజ్ఞత లేని వారమై అతడు ఆ పువ్వుని అలక్ష్యం చేసినట్లే మనము కూడా దేవునికి దూరంగా జరుగుతూ దేవుడు మన ముందు చిన్నవాడిగా కనిపిస్తూ, ఎందుకంటే మనకి ఇక్కడ సౌఖ్యంగా ఉంది కదా, మనకు ఆస్తులు అంతస్తులు కలిగాయి కదా, ఇక మనకు దేవునితో పని లేదు, ఇంకా మనకు అవసరం లేదు ఆయనతో అనే స్వభావం గలవారమై దేవునికి దూరంగా మనం జరుగుతూ ఉన్నాం. ఓ అక్కడ ఒక షరతు ఉంది, నా యందు మీరును మీ యందు నా మాటలను ఉంటే నిశ్చయంగా నేను మిమ్మల్ని దీవిస్తాను, మీరు ఏది అడిగితే అది ఇస్తానని చెప్పిన ఆయన, ఆ రెండు మనం కోల్పోతే ఓ ఆయన నుండి మనం పొందుకున్నవన్నీ జీరో అయిపోతాయి. ఆయన నుండి మనం పొందుకున్నవన్నీ కూడా కోల్పోతాం ప్రియ సోదరులారా. కనుక ఎల్లప్పుడూ మనము ఎక్కడికి వెళ్ళినా ఆయనను మనతో తీసుకువెళ్ళే వారముగా ఆయన వాక్యాన్ని, ఆయన ప్రేమను, ఆయన పరిశుద్ధాత్మ ఎల్లప్పుడూ కలిగి ఉండేవారముగా ఎల్లప్పుడూ మనము ఆయనతోనే, ఆయన హెచ్చరికలతోనే మనము నడిచేవారముగా ఎల్లప్పుడూ మనం ఉందాం ప్రియ సోదరులారా. అదే మనకు గొప్ప ఆశీర్వాదం. కనుక మనము చదువుకున్న ఈ గొప్ప అంశంలోని సారాంశాన్ని మీరందరూ తెలుసుకున్నారని నేను ఎంతో ప్రభుని స్తుతిస్తున్నాను. కనుక ప్రియ సోదరులారా, ఎల్లప్పుడూ మనము దేవునికి ఇచ్చిన వాగ్దానాన్ని గుర్తు చేసుకుంటూ, ఆయనకు మనకు మధ్య జరిగిన ఆ వడంబడికను గుర్తు చేసుకుంటూ ఎల్లప్పుడూ మనతో క్రీస్తు ఉండేలా చూసుకుందాం. ఆయన నుండి గొప్ప మేలులను పొందుకుందాం. అలాంటి గొప్ప కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక, ఎల్లప్పుడూ మనతో ఉంచునుగాక. God bless you all. ఈరోజు మీరు చదవాల్సిన అనుదిన వాక్య పఠనం లేవియ కాండము పద్నాలుగవ అధ్యాయము. మీరు విన్న ఈ అంశమును అనేక మందికి షేర్ చేయండి. దేవుని సువార్తను అనేక మందికి పంచండి. దేవుని గొప్ప మేలులను పొందుకోండి. మేము చేసే ప్రతిరోజు అంశం మీకు చేరుటకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మలను బహుగా దీవించునుగాక. గాడ్.
తల్లి అయినా నన్ను మరచిన నీవు ఎన్నడూ మరువవు, ఎల్లకాలం కాయువాడవు నీవేగా నా యేసువా. తల్లి అయినా నన్ను మరచిన నీవు ఎన్నడు మరువవు. ఎల్లకాలం కాయువాడవు నీవేగా నా యేసువా. కన్న తండ్రివై కరుణ చూపెడు, కన్న తండ్రివై కరుణ చూపెడు, శరణు శరణు యేసువా, శరణు శరణు యేసువా. వల్లి పద్మమా ఆ ఆ మధురమైనది నీదు ప్రేమ, జుంటెదారల కన్నను, మరపురానిది నీదు నామం, మాతృప్రీతి కన్నను. మధురమైనది నీదు ప్రేమ, జుంటెదారల కన్నను, మరపురానిది నీదు నామం, మాతృప్రీతి కన్నను. ప్రేమమయుడా పూజనీయుడా, ప్రేమమయుడా పూజనీయుడా, శరణు శరణు యేసువా, శరణు శరణు యేసువా. వల్లి పద్మమా ఆ ఆ వల్లి పద్మమా షారోను పుష్పమా, వల్లి పద్మమా షారోను పుష్పమా, వర్ణింప నాదు తరమా నీదు ప్రేమను, వర్ణింప నాదు తరమా నీదు ప్రేమను, వల్లి పద్మమా. ఆ, ఆ, ఆ.